హాయ్ ఫ్రెండ్స్, టొయోటా కార్ల కంపెనీ ఈ కొత్త సంవత్సరంలో ఓ వార్తను మోసుకొచ్చింది. వినగానే వావ్ అనిపించేలా ఉందా వార్త? ఈవీ పరిశ్రమకు సవాల్ విసురుతూ గేమ్ చేంజింగ్ వాటర్ బేస్డ్ ఇంజన్ను ఆవిష్కరించింది టొయోటా. అవును, ఈ వినూత్న సాంకేతికత నీటిని ఇంధనంగా ఉపయోగిస్తుంది. అంటే మీ కార్లో ఇంధనంగా నీటిని ఉపయోగిస్తారన్నమాట. ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ల పేరుతో భూగర్భ జలాల్ని తోడేసి మంచినీళ్ల డబ్బాలు కొనుక్కుంటున్నారు కదా, ఇక మీదట పెట్రోల్ బంకులకు బదులుగా వాటర్ బంకులు పెడతారని వెంటనే సందేహపడకండి. ముందు ఈ నవీన సాంకేతికత సంగతి ఏంటో తెలుసుకోండి. ఈ వాటర్ ఫ్యూయల్ టెక్నాలజీ సాంప్రదాయ టెక్నాలజీ వాహనాలను మించిపోతుందని టొయోటా హామీ ఇస్తోంది. ఈ సమర్థవంతమైన నీటి ఇంధన ప్రత్యామ్నాయాన్ని సృష్టించడంలో టొయోటా కృషి గురించి, అసలు ఈ ప్రక్రియ యొక్క ఖచ్చితత్వం గురించి తెలుసుకున్నాక అప్పుడు ఏం చేయాలో, ఈ ప్రపంచం ఎలా స్పందిస్తుందో తెలుసుకుందాం. పెట్రోల్, డీజిల్ ట్యాంకులు తెలుసు మనకు, అంటే ఆయా వాహనాల్లో ఉండే ఇంజన్లు అందుకు తగ్గట్టుగా ఉంటాయి. మరి నీటి ఇంజన్ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. దాని సామర్థ్యాన్ని కూడా తెలుసుకుందాం. తద్వారా రవాణా రంగంలో రాబోయే విప్లవాత్మక మార్పుల గురించి కూడా అర్థమవుతుంది. టొయోటా తయారు చేసిన ఈ ఇంజన్ పర్యావరణ హితంగా ఉండబోతుందన్నది ప్రాథమిక విషయం. ఈ ఈకో ఫ్రెండ్లీ కంబస్టన్ ఇంజన్ నీటిని ఇంధనంగా తీసుకుంటుంది. మరి అలా తీసుకున్న నీటిని ఇంధనంగా ఎలా మండిస్తుంది? దీని సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది, తొందరపడకండి. ఇంధనం దహించబడి వచ్చే ఉద్గారం కూడా నీరే అన్నది గ్రహించండి. ప్రస్తుతానికి రామాయణంలో పిడకల వేటలాగా మీకు పిట్టకథ చెప్పమంటారా? ఒక సైన్స్ ప్రొఫెసర్ చెప్పిన మాటే సుమా, నీరు అనగా హెచ్ టూ అనేది హైడ్రోజన్ అనగా ఉదజని మండగా వచ్చిన బూడిదాట. అవును, ఒక సామాజిక మాధ్యమ వేదికలో ఆయన ఈ మాట చెప్పారు. కర్రకాలి బూడిదవుతుంది అంటే అందులోని కర్బనం కాలగా వచ్చేది బూడిద, దాన్ని విభూది అంటారు. అలాగే ఉదజని కాలగా వచ్చే బూడిదని నీళ్లు అంటారని ఆ ప్రొఫెసర్ చెప్పారు. వారెవ్వా, ఏం చెప్పారు అసలు! అంటే ఇప్పుడు మనం నీళ్లు అనే బూడిదతో బండ్లు నడపబోతున్నామా? మీరు ఎలా అనుకున్నా పర్లేదు, విషయం చెప్పడం అయిపోయింది. ఇక టొయోటా సంగతి చూద్దాం పదండి. అంటే ఏంటి? నీళ్లు దహించబడి పెట్రోల్, ఎలక్ట్రిక్ ఇంజన్ల కంటే అధికమైన శక్తిని వాహనాలకు అందించగలిగేలా వాటర్ ఫ్యూయల్ టెక్నాలజీ ఉండబోతుందనే కదా టొయోటా చెప్తుంది. నీళ్లను మండించడానికి టొయోటా ఏం చేస్తుంది? ఇంతవరకు ఉన్న మహామహా కంపెనీలకు ఈ విషయం తట్టలేదెందుకు? మరి ఇన్నాళ్ళు ఇంజన్లోకి నీళ్లు పోతే వేలకు వేలు పోసి శుభ్రం చేసుకోవాలి మొర్రో అని వాహనదారులు లబోదిబోమన్నారు కదా. మరిప్పుడు ఆ నీటితోనే వాహనాలు నడుస్తాయంటే ఎగిరి గంతేస్తారేమో. అవును, ఇంజన్ నీళ్లకి తడిచిన వెంటనే శుభ్రం చేయకపోతే తుప్పు పట్టి మొత్తానికే పాడైపోతుంది. ఇప్పుడు ఆ శత్రువును మిత్రుడిగా మార్చేస్తోంది టొయోటా. ఆధునికం పర్యావరణహితం అన్న మాటే గాని టెస్లా చాలా ఖరీదు కదా. ఎలక్ట్రిక్ వెహికల్స్లో టెస్లానే ట్రెండ్ సెట్ చేసిందనుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే మొట్టమొదటి హైబ్రిడ్ ఎలక్ట్రిక్ కార్ని టొయోటానే ప్రవేశపెట్టింది. ఈవీ కార్లను తీసుకొచ్చింది కూడా టొయోటానే. ఇప్పుడు ప్రపంచం ఈవీ టెక్నాలజీ వైపు వేగంగా అడుగులు వేస్తూ ఉంటే వాటి ఆశల మీద నీళ్లు చల్లుతున్నట్లుగా వాటర్ ఇంజన్తో టొయోటా సిద్ధమవుతుందేంటి? ఏంటి మార్కెట్ వ్యూహం? దీన్ని కొత్త సాంకేతికతగా చూడాలా, వ్యాపారపు ఎత్తుగడగా చూడాలా అనేది తెలుసుకుందాం. దీన్ని బట్టి ఒక్కటి మాత్రం నిజంగా అర్థమవుతుంది, టొయోటో పొలోమంటూ గుంపులో సాగిపోదు. తానే ట్రెండ్ని సెట్ చేస్తుంది. తన పరిశ్రమలో మిగతా పోటీదారులు తనను ఫాలో అయ్యేలా చేసుకుంటుంది.
పరిశోధన, నవ్యత, నాణ్యతయే టొయోటో విజయ రహస్యాలు. ఒక్క మాటలో చెప్పాలంటే సృజనాత్మకత దాని ప్రాణం. కాబట్టి తొంభైవ దశకంలో ఎవ్వరూ ఊహించని విధంగా టొయోటో ప్రియస్ పేరిట ప్రపంచంలోని మొట్టమొదటి హైబ్రిడ్ ఎలక్ట్రిక్ కార్ని ప్రవేశపెట్టింది. అది పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటి మాట. ఆనాటి ప్రేరణే ఈనాటి టెస్లా ఈవీ కార్ల విప్లవం అని పరిశీలకులు చెప్తున్నారు. అమెరికాలో టెస్లా, ఫోర్డ్, షెవ్రోలే, ఫియట్ వంటి కార్ల తయారీ దిగ్గజాలు ఉండగా జపాన్కు చెందిన టొయోటో ప్రపంచ ప్రఖ్యాతిని అందుకోవడం, వినియోగదారుల విశ్వాసాన్ని చూరగొనడం అంటే గొప్ప విషయమే. స్వయంగా అమెరికాలో ప్రతి ఐదు వాహనాల్లో ఒకటి టొయోటానే అని గణాంకాలు చెప్తున్నాయి. టొయోటో ప్రియస్ మార్కెట్లోకి వచ్చాక మంచి చెడుల అభిప్రాయాలు తెలుసుకున్నాక ఆ హైబ్రిడ్ ఎలక్ట్రిక్ ఇంజన్లోని లోపాలను టొయోటో గుర్తించింది. ఇప్పుడు ఈవీ కార్ల తయారీని నిలిపివేసింది. తేడాలను సరిదిద్దుండొచ్చుగా అనే కదా మీ అభిప్రాయం. నిజమే. మరి అలా ఎందుకు నిలిపివేసింది? మరి ఈ ఈవీ కార్లు పర్యావరణ హితంగానే ఉన్నాయి, కర్బన ఉద్గారాలు లేవు. అయితే కార్లను ఛార్జ్ చేసుకునే ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లకు విద్యుత్ సరఫరా అవ్వాలి కదా, అది ఎలా వస్తుంది? బొగ్గు, సహజ వాయువులు, పెట్రోలియం పదార్థాలను మండించడం మూలంగానే కదా. ఈవీ కారు పర్యావరణ హితం కావచ్చుగాక, అది నడవడానికి మాత్రం పర్యావరణం కలుషితం కాక తప్పడం లేదు. ఇక ఆ ఈవీ కార్లలో బ్యాటరీలు లిథియం, కోబాల్ట్, నికెల్ వంటి అరుదైన లోహాలతోనే తయారు చేయబడతాయి. ఈ లోహ పదార్థాలను భూమిలోంచి వెలికి తీసి ఒక బ్యాటరీ తయారు చేయడానికి వినియోగించబడే శిలాజ ఇంధనాల ఖర్చుతో రెండు సాధారణ కార్లను తయారు చేయొచ్చు. ఈ లెక్కన షోరూంలో అమ్మకానికి ఒక ఈవీ కారు వచ్చిందంటే అది అప్పుడే సుమారు పదమూడు వేల ఆరు వందల ఎనిమిది కిలోల కార్బన్ డైఆక్సైడ్ను వాతావరణంలోకి విడుదల చేస్తుందన్నమాట. ఆ మోతాదు బొగ్గు పులుసు వాయువు ఏడాదికి సుమారు ఇరవై రెండు వేల మంది ఉసురు తీసుకుంటుంది. ఇదిగో ఇక్కడే టొయోటో తాను రూపొందించిన ఈవీ కార్ల ప్రయోజనం నెరవేరడం లేదని గ్రహించింది. అందుకే ఈవీ రంగం నుంచి వెనక్కి తగ్గింది. కంబస్టన్ల ఇంజన్ల సాధారణ వాహనాల తయారీని కొనసాగిస్తూ వాటిని మరింతగా అభివృద్ధి చేయడం మీద దృష్టి పెట్టింది. ఇప్పుడు అసలు విషయం ముందుకొచ్చింది. అసలు ఎటువంటి ఇంధనంతో వాహనాన్ని నడపొచ్చు? ఇది కదా ప్రధానమైన సంగతి. ఇంధనం అంటే రసాయన పదార్థం, అందులో ఉండేవి రసాయన మూలకాలు. ఆ మూలకాల్లో ఉండేవి పరమాణు బంధాలు. వాటిని విడగొట్టడం మూలంగా జనించేది శక్తి. ఆ శక్తితోనే ఇంజిన్ పనిచేస్తుంది, వాహనం ప్రయాణిస్తుంది. ఈ పరమాణు బంధాల్లో పూర్తిగా విచ్ఛిన్నమైన శక్తిని అందించేవి అసంపూర్ణంగా విచ్ఛిన్నమైన కర్బన ఉద్గారాల కాలుష్యాన్ని వెదజల్లేవి ఉంటాయి. అవి ఏవి? దేనితోనైనా బంధాన్ని ఏర్పరచుకోగలిగేది కర్బనం. అంటే కార్బన్ అనగా సి, ఎథనాల్, కిరోసిన్, సిఎన్జీలలో దేన్ని ఇంధనంగా వాడినా అవి మండి కార్బన్ డైఆక్సైడ్ సిఓ టూని విడుదల చేస్తాయి. మరి ఇప్పుడు హైడ్రోజన్ అనగా ఉదజని అంటే హెచ్ టూని వాడితే ఎలా ఉంటుందన్నది చూద్దాం. ఒక హైడ్రోజన్ అణువులో రెండు హైడ్రోజన్ పరమాణువులు ఉంటాయి. వీటి పరిమాణం తక్కువ కనుక ఏ ఇంధన ట్యాంక్లో అయినా నిండా నింపుకోవచ్చు. కొంచెం సైన్స్ను చెప్పుకుందాం ఇక్కడ. ఇంధన ట్యాంక్లో ఇరవై నాలుగు బంధాలుంటే నాలుగు పెట్రోల్ అణువులను నింపగలిగితే అదే ప్రదేశంలో ఒక్క బంధమే ఉండే వంద హైడ్రోజన్ అణువులను నింపొచ్చు. అంటే ఇరవై నాలుగు ఇంటూ నాలుగు is equal to తొంభై ఆరు బంధాల పెట్రోల్ స్థానంలో వంద ఇంటూ ఒకటి is equal to వంద బంధాలుంటే హైడ్రోజన్ మూలంగా నాలుగు బంధాలు ఎక్కువగా ఉండే శక్తిని నింపుకోవచ్చు. హైడ్రోజన్ పరమాణు బంధం చాలా బలంగా ఉంటుంది కాబట్టి దాన్ని విడగొట్టడం మూలంగా పెట్రోల్ కంటే మూడింతలు ఎక్కువ శక్తి ఉంటుంది. అంతేకాకుండా కర్బన ఉద్గారాలు ఉండవు. అంటే మంచిని పంచి మంచిని పొందడం అన్నమాట. మరి నాణానికి రెండో పార్శ్వం ఉంటుంది కదా, ఈ హైడ్రోజన్ ఇంజన్కి కొన్ని సమస్యలున్నాయి. హైడ్రోజన్ మంచి ప్రభావితమైన ఇంధనమే కానీ అది అధిక జ్వలనశీలత కలిగిన వాయువు కూడా. అవును, వాహనంలో ఉన్న ట్యాంక్ నిండా హైడ్రోజన్ ఇంధన వాయువును నింపుకుని ప్రశాంతంగా బండి నడిపిద్దామనుకుంటే కుదరదు. ఎంతో జాగ్రత్త అవసరం. త్వరగా మండే గుణం దీని లక్షణం. రద్దీదారులు ఒక వంద హైడ్రోజన్ ఫ్యూయల్ వెహికల్స్ చిక్కుకుపోయాయనుకోండి, వాతావరణంలో వేడి ఎక్కువైందనుకోండి, అప్పుడు ఆ ఒక్కో వాహనం ఒక్కో అణుబాముతో సమానమన్నమాట. ఇది నిపుణులు చెప్తున్న మాట. ఫలితంగా టొయోటా వారి హైడ్రోజన్ ఇంజిన్ కూడా పక్కకు వెళ్ళిపోయింది. అలాగని పరిశోధనలు మాత్రం ఆగిపోలేదు. కొత్త వాహనాల ఆలోచన దాని ప్రయాణం కొనసాగించింది. అయితే శిలాజ ఇంధనం కంటే ఉదజని ఇంధనమే పర్యావరణ హితమన్నది మాత్రం సత్యం. కాబట్టి దీన్నే మరింత అభివృద్ధి చేయడానికి టొయోటా పూనుకుంది. శుద్ధమైన హైడ్రోజన్ వాయువుకు త్వరితగతిన మండే స్వభావం ఉంటుంది. అందువల్ల కొంచెం మిశ్రమ హైడ్రోజన్ వాయువును ఉపయోగిస్తే జ్వలనశీలత తగ్గుతుందనే ఆలోచనలోంచి పుట్టిందే నీటి యంత్రం. అవును, వాటర్ ఇంజన్తో హైడ్రోజన్ కున్న మండే స్వభావాన్ని తప్పించొచ్చు. కాబట్టి హైడ్రోజన్ ఇంజన్ అనేది సమస్య కాదు, ఇన్ఫ్లేమబుల్ గుణం కలిగిన హైడ్రోజన్ని ఉపయోగించుకుంటున్న రూపంలో ఉంది సమస్య. రెండు హైడ్రోజన్ పరమాణువులు ఒక ఆక్సిజన్ పరమాణువు కలిసి నీటి బిందువు ఏర్పడుతుంది. అదే హెచ్ టూ ఓ. అంటే హైడ్రోజన్ పరంగా చూస్తే నీళ్లలో ఆక్సిజన్ అనే మూలకం ఉంది కనుక దాన్ని పరిశుభ్రమైన హైడ్రోజన్గా పరిగణించవచ్చు. ఆ పరిశుద్ధత కారణంగా హైడ్రోజన్ జ్వలనశీలత తగ్గుతుందన్నది ప్రాథమిక సూత్రం. అప్పటికే కొందరు నీళ్లతో బళ్లు నడిపే ప్రయోగాలు చేసినా పెద్దగా విజయవంతం కాలేదు. ఆ అవును, పంతొమ్మిది వందల ఎనభైలలో అమెరికన్ పరిశోధకుడు స్టాన్లీ మేయర్స్ పెట్రోల్కు బదులుగా నీటితో నడిచే వాహనాన్ని రూపొందించారు. నాలుగు లీటర్ల నీటితో నూట ఎనభై కిలోమీటర్ల దూరం ప్రయాణించాలన్నది అతని ఆలోచన. చరా మామూలుగా చమురు ఉత్పత్తిదారుల నుంచి అతనికి లెక్కలేనన్ని బెదిరింపులొచ్చాయి. తన పరిశోధనల గురించి అతను పెట్టుబడిదారులకు వివరిస్తుండగా ఉన్నట్టుండి ఆరోగ్యం పాడై మనిషి కుప్పకూలి మరణించాడు. తర్వాత కొద్ది రోజుల వ్యవధిలోనే అతని డిజైన్లు, అతను తయారు చేసిన నమూనా కారు అన్నీ అతని ఇంట్లో నుంచి మాయమైపోయాయి. ఎనభైవ దశకంలోనే ఇది సాకారం అయ్యుంటే కనుక ఈనాడు మనం ఈవీ కార్లను చూసుండే వాళ్ళమే కాదు. తర్వాత ఎంతో కాలానికి అంటే రెండు వేల పద్దెనిమిదిలో భారత్లోని నాగ్పూర్ ఇంజనీర్ విద్యార్థులు మారుతి ఎయిట్ హండ్రెడ్ వాహనాన్ని నీటితో నడిపి చూపించారు. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఇంధన ట్యాంక్లో నీటిలో తడిపిన కాల్షియం కార్బైడ్ ముక్కలను వేశారు. రసాయన చర్య జరిగి జ్వలనశీలత కలిగిన ఎసిటలిన్ వాయువు పుట్టింది. ఆ వాహనాన్ని నడిపించడానికి ఉపయోగపడింది. ఇలా పలు రకాల వాటర్ ఇంజన్ల నమూనాలు తయారయ్యాయి. వీటిలో సాధారణంగా మూడు ప్రధాన సమస్యలు ఉంటాయి. ఒకటి, నీరు తగిలితే లోహపు ఇంధన ట్యాంక్ తుప్పుపడుతుంది. ఇక కాల్షియం కార్బైడ్ నీటితో చర్య జరిపితే ఎసిటలిన్ గ్యాస్తో పాటు కాల్షియం కార్బైడ్ కూడా తయారవుతుంది. ఇది ఇంధన ట్యాంక్ను బండబారుస్తుంది, వేగం తగ్గిపోయేలా చేస్తుంది. ఇక మూడవ సమస్య అసిటలిన్. ఇది నీళ్ల కంటే ఎక్కువగా ట్యాంక్ను తినేస్తుంది. హైడ్రోజన్తో పోలిస్తే అస్థిరం, పైగా విషపూరితం. మరి స్టాన్లీ మేయర్స్ ఏం చేశాడో ఇప్పుడు మనకు తెలిసే అవకాశం లేదు. కానీ టొయోటా కంపెనీ నీటితో వాహన ఇంజన్ తయారీ వైపు దృష్టి సారించడానికి కారణం ఏంటి? నీళ్లైనా హైడ్రోజన్ అయినా సమస్యలు మెండుగానే ఉన్నాయని తెలిసి ఏ దిశగా ఆలోచన చేసిందంటే దాని వద్ద ఉన్న తరుణోపాయం ఏంటి తరుణోపాయం ఏంటి తెలుసుకోవాలి కదా మనం కూడా. టొయోటా ఇంజనీర్లు చక్కని తమాషా చేశారు. తమ డిజైన్లను పరిశీలించారు. తమ ఈవీ ఇంజన్, హైడ్రోజన్ ఇంజన్, ఇంకా నిగ్గుతేలని వాటర్ ఇంజన్లను ఆశాంతం పరిశీలించారు. మేధోమదనం జరిగింది. మూడింటిలోని మంచి లక్షణాలను మేళవించి కొత్త ఇంజన్ తయారు చేశారు. ఈవీ ఛార్జింగ్ స్టేషన్లో వాహనాలకు నేరుగా విద్యుత్ ఛార్జింగ్ని అందిస్తారు. ఇప్పుడు దానికి బదులుగా నీటిలో విద్యుత్ ప్రవాహాన్ని అందిస్తున్నారు. ఫలితంగా ఎలక్ట్రాలిసిస్ అంటే విద్యుత్ విశ్లేషణ జరిగి నీరు హైడ్రోజన్ ఆక్సిజన్లుగా విడిపోతుంది. ఇలా వేరుపడ్డ హైడ్రోజన్ ఇంధన ట్యాంక్లోకి పంపబడుతుంది. మరి ఇక్కడ హైడ్రోజన్ వల్ల ప్రమాదం ఉందని చెప్పుకున్నాం కదా, కనుక హైడ్రోజన్ని ట్యాంక్లో నింపే బదులు హైడ్రోజన్ ఉత్పత్తి చేసే మొత్తం వ్యవస్థను వాహనంలో నేరుగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన చేసింది టొయోటో. ట్యాంక్లో మామూలు నీళ్లు నింపాలి. ఎలక్ట్రాలసిస్ ప్రక్రియ కోసం వాహనంలో ఉండే బ్యాటరీ సరిపోతుంది. అప్పటికప్పుడు హైడ్రోజన్ వాయువుని జనింపజేసి ఇంజన్ని పనిచేస్తారు. కాబట్టి ఇంజన్ పేలిపోయే ప్రమాదము, కంబస్టన్ ఇంజన్ తుప్పు పట్టే ఇది ఉండదు. ఇక నీటిని నింపిన ట్యాంక్ సంగతి ఏంటి అంటారా? అక్కడ జరిగే రసాయన చర్యలు ఏవీ ఉండవు కనుక దాని లోపల వైపు గోడలకు వాటర్ రెసిస్టెన్స్ పూత పోస్తారు. ఇక ఇంధన ట్యాంక్, ఇంజన్ ఏవి పాడయ్యే అవకాశం లేకుండా చేసినట్లే. టొయోటా తన పూర్వపు ఇంజన్లలోని మంచి లక్షణాలన్నిటినీ చేర్చి తయారు చేసిన వాటర్ ఇంజన్ ఇది. ఇంతకీ అది ఎవరి విజయం అంటారు చెప్పండి? ఎవరిది ఈ విజయం? టొయోటాదా, జపాన్దా? అటువంటి కంపెనీలకు ప్రోత్సాహం ఇచ్చిన దేశానిదే అంటారా? ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధంలో ఘోరంగా ఓడిపోయిన జపాన్ ఒక పడి లేచిన కెరటం లాంటిది. వ్యవసాయానికి చాలినంత నేల లేదు, సహజ ఇంధన నిక్షేపాలు లేవు. అమెరికా మోచేతి నీళ్లు త్రాగుతూ ఉంటే ఇక దానికి పునర్జన్మే ఉండకపోను. యుద్ధం తర్వాత దేశంలోని కొన్ని కంపెనీలు అమెరికా సాయంతో నడిచిన మాట వాస్తవం. అయితే దేశం ప్రగతి బాటన నడవడానికి ప్రకృతి పరంగా ఏ సదుపాయాలు లేని చోట మానవ నిర్మిత వస్తువుల్ని తయారు చేసి వాటిని ప్రపంచం చెంతకు చేర్చి మాకివే కావాలి చేసివ్వండి అని వాళ్ల చేతే అనిపించుకోవడాన్ని ఇంతకు మించిన విజయం ఉండదు కదా అని ఆలోచించింది జపాన్ దేశం. ఇదే ఆ దేశ సృజనాత్మకత. మార్కెట్ అవసరాలను, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుంది. ఏం లేనప్పుడు ఆ లేని వాటికి విలువ ఎక్కువ. ఇది కేవలం టొయోటా చేసిన కొత్త ఇంజన్ గురించి గొప్పగా చెప్పుకోవడం కాదు. టొయోటా లాగా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో వైఫల్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని గ్రహించాలి. అప్పుడు మనల్ని ఇతరుల కంటే భిన్నంగా మార్చగలిగే విషయం ఏమిటన్నది తెలుసుకోవాలి. సమస్య కోసం మనల్ని మనం కోల్పోయే బదులు పరిష్కారాన్ని కనుక్కోవడానికి ప్రయత్నించాలి. స్వీయ లోపాలను గమనిస్తూ వాటిని అధిగమించి ప్రయోజనకరమైన రీతిలో మనల్ని మనం మలుచుకోవాలి. బలాలేవో మనసులోనే ఉండుంటాయి, వాటికి పదును పెట్టాలి. ఇంతకీ టొయోటా తాలూకు ఈ వాటర్ ఇంజన్ ఈవీ ఇంజన్లను వెనక్కి నెట్టేసి ఆటోమొబైల్ పరిశ్రమలో విప్లవాత్మక మార్పుల్ని తీసుకురాగలుగుతుందా మరి? మీరేమంటారో చెప్పండి. మార్కెట్లు ఎప్పుడూ బలమైన వ్యవస్థల చేతుల్లో ఉంటాయి. ఈవీ వాహనాలను ప్రజలు ఆస్వాదిస్తున్నారా అని అనుకుంటే ఈవీ వాహనాల మార్కెట్ ఆ వాహన తయారీ సంస్థలకు లాభార్జనలు తెచ్చిపెడుతుంది నిజం. ఇక టొయోటో వారి వాటర్ ఇంజిన్ ప్రస్తుతానికి సంభావిత దశలో ఉంది, అంటే కాన్సెప్చువల్ స్టేజ్లో ఉంది. ఇంజిన్ తయారైంది కానీ అది ఇంకా మౌలిక రూపంలో ఉంది, అంటే ప్రోటోటైప్. ఇది ఎంతో అద్భుతం అవడానికి తగినంత సమయం లేదు, అంటే మరిన్ని ప్రయోగాలు పరిశోధనలు జరగాలి. పోనీ ప్రోటోటైప్గానే మార్కెట్లోకి ప్రవేశించాలన్నా కూడా రెండు విషయాలను పరిష్కరించాలి.
అవి అవసరం కూడా. ఈ వాటర్ ఇంజన్ బ్యాటరీలోని విద్యుత్ శక్తిని వేరు చేస్తుంది. నీటిలోంచి వచ్చిన హైడ్రోజన్ వాహనం టైర్లను నడిపిస్తుంది. అంటే విద్యుత్ శక్తి గతిజ శక్తిగా మారుతుంది. చక్రాలు తిరగడం అనే గతిజ శక్తి మూలంగా పుడుతున్న శక్తిని విద్యుత్ శక్తిగా మార్చి ఆ విద్యుత్ శక్తితో బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కాబట్టి బ్యాటరీ ఛార్జ్ కోసం సోలార్ ప్యానెల్ని బండికి అమరిస్తే బాగుంటుంది. లేకుంటే ఇది గతి భౌతిక శాస్త్రానికి విరుద్ధంగా శాశ్వత ఇంజన్ అవుతుంది. పెర్పెట్యువల్ ఇంజన్ అనేది భౌతిక శాస్త్రంలో వట్టి ఊహ మాత్రమే. పోనీ శక్తిని అందిస్తుంది కదా అని ఆలోచించినా కూడా ఒక కిలోగ్రామ్ హైడ్రోజన్ గ్యాస్ని మండిస్తే నూట ఇరవై ఒక్క మెగా ఔల్స్ శక్తి విడుదలవుతుంది. అదే ఒక కిలోగ్రామ్ హైడ్రోజన్ను వాటర్ ఎలక్ట్రోసిస్ ద్వారా నూట ఎనభై మెగావుళ్ల శక్తి అవసరం అవుతుంది. అంటే తయారీ శక్తి కంటే జనించే శక్తి ఎక్కువ. అయితే ఈ మధ్యనే ఆస్ట్రేలియాలో ఎలక్ట్రోలైజర్ కంపెనీ ఒక హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేయగలిగిన తొంభై ఐదు శాతం సామర్థ్యంతో పనిచేసే ఎలక్ట్రోలైజర్ని తయారు చేసింది అని తెలుస్తోంది. ఇది ఒక శుభవార్తే. మరి టొయోటా ఏమీ చిన్న కంపెనీ కాదు కదా. కాబట్టి సమస్యలేంటో తెలిసాయి కనుక, అవరోధాలేమిటో అర్థమైంది కనుక వీటిని సరిచేసి చౌకైన సమర్థత కలిగిన వాటర్ ఇంజిన్ తయారీతో టొయోటా మోటార్ వాహనాల మార్కెట్ను ఆకట్టుకుంటుందని, పర్యావరణానికి మేలు చేస్తుందని విశ్వసిద్దాం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?